అబ్బో, ఇదేంది ఇది మంచు ఇలా ఉంది. 13వ తారీఖు గురువారం అండి. చూడండి, 6:30 అయింది టైము. ఇప్పుడు వచ్చేసి కువైట్లోను ఈ వీడియో తీసేటప్పటికి ఎంత మంచు కురుస్తుందో చూడండి. ఓరు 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 ఓరు, ఫస్ట్ టైం అండి నేను కువైట్ వచ్చి నాలుగో సంవత్సరం ఇది. ఈ నాలుగో సంవత్సరంలో ఫస్ట్ టైం అయితే చూశాను ఇంత మంచుని. అది కూడా పైగా నవంబర్ నెలలోను 13వ తారీఖున ఎంత మంచు ఉందో చూడండి. చాలా డిఫరెంట్గా అయితే ఉందండి ఈరోజు వాతావరణము. అసలు ఆ మంచు కమ్మేసింది మొత్తం కూడాను, ఒక రకంగా లేదు బాబోయ్. కువైట్లో అయితేనండి చాలా తొందరగా వచ్చిందండి శీతాకాలం అనేది. చూడండి, జనవరిలో చూడవలసిన మంచు సిచ్యువేషన్ని నవంబర్ నెలలోనూ చూస్తున్నాం కువైట్లోను. చాలా చాలా వెరైటీగా అయితే ఉందండి. ఓయ్ బాబోయ్, చూడండి బాబోయ్, పొద్దున్నే 6:30 సమయానికి చూడండి ఎంత మంచు కురుస్తుందో కువైట్లోను. అబ్బో, తుక్కు రేపేస్తుందండి మంచు కువైట్లోను.